Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొన్ని పాజిటివ్ కథల ద్వారా మన జీవితంలో సంతోషంగా ఎలా ఉండాలో, అందరికీ ఇష్టమైన డబ్బు ఎలా సంపాదించుకోవాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ మనస్తత్వం మార్చుకోవాలని అనుకుంటే, ప్రపంచాన్ని మంచి దృష్టితో చూడాలని కోరుకుంటే, మీరు ఎప్పుడు బాధ, కోపంగా ఫీలవుతుంటే వాటి నుంచి బయటపడాలనుకుంటున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో దొరుకుతుంది. ఈ వీడియో మన జీవితానికి చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా చివరి వరకు వినండి. ఒకసారి ఒక గురువు తన శిష్యులకు మనిషి లోపలి ఆలోచనలకున్న శక్తి గురించి బోధిస్తున్నాడు. మీ బాధలకు మూలం దొరకకపోతే దాన్ని తొలగించడం కష్టం. అందుకోసం మీ ఆలోచనల నుంచి, బాధల నుంచి మీ మనసును స్వచ్ఛం చేసుకోవాలి. మీ ఆలోచనలు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ శక్తిని కలిగి ఉంటాయి. మీ మనసు మీ సంతోషానికి అతిపెద్ద శత్రువు. మీ ఆలోచనలు, కోపాన్ని, భావనలను మార్చుకోవాలి అని చెప్పాడు. ఒక శిష్యుడు లేచి, గురుజీ, బాధ, నొప్పి నుంచి తప్పించుకునే మార్గం ఉంటే ఈ ప్రపంచంలో ఇంతమంది ఎందుకు బాధపడుతున్నారు అని అడిగాడు. గురుగారు, బాధపడేవాళ్ల మనసే వాళ్ల బాధకు కారణం. మనసు కంట్రోల్లో లేకపోయినా ఇతరులతో పోల్చుకున్నా వాళ్ళు ఎక్కువ బాధపడతారు. మీ మనసును మీ స్నేహితుడిగా చేసుకోవాలా, శత్రువుగా చేసుకోవాలా అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏ సిట్యుయేషన్ని ఎలా ఫేస్ చేస్తారనేది మీ మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో ప్రతి ప్రశ్నకు సమాధానం మీలోనే దాగి ఉంది. బయట వెతకవలసిన అవసరం లేదు అని చెప్పాడు. శారీరక, మానసిక బాధల నుంచి పూర్తిగా తప్పించుకోవడం అసాధ్యం. ఎందుకంటే మీ జీవితంలో ఏం జరగబోతుందో మీరు ముందే కంట్రోల్ చేయలేరు. కానీ మానసికంగా వచ్చే బాధల నుంచి తప్పించుకోవచ్చు. అది మీరు ఆ బాధకు ఎంతలా రియాక్ట్ అవుతారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ బాధను ఎక్కువగా ఫీల్ అవుతారా లేక వదిలేసి ముందుకు వెళతారా, చాయిస్ మీదే. మీ మానసిక బాధకు కారణం ఏదైనా ఆ బాధకు మీరు ఇచ్చే రియాక్షన్ మీ మీద ఆధారపడి ఉంటుంది. మానసికంగా వచ్చే బాధలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే మీరు నెగటివ్ సిట్యుయేషన్ని మీ మైండ్లో ఎక్కువసేపు పెట్టుకున్నప్పుడు. మీ జీవితంలో ఆ ప్రాబ్లం అంత పెద్దది కాకపోయినా మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మీకు మీరే దాన్ని పెద్దదిగా చేసుకుంటారు. జీవితంలో రోజూ చాలా చెడు విషయాలు జరుగుతాయి. కానీ అవి మన జీవితంలో చాలా తక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. దాని గురించి మనం ఎక్కువ ఆలోచించి టెన్షన్లో పడిపోతాం. అసలు మీ మైండ్ ఎలా పనిచేస్తుందో తెలిస్తే ఎలా సంతోషం పొందాలో, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుస్తుంది. మరొక శిష్యుడు లేచి, గురువుగారు, మనిషి బాధకు అసలు కారణం ఏంటి అని అడిగాడు. గురువుగారు, మన ఆలోచనలు చాలా పవర్ఫుల్. అవి మన ఏ ఆలోచననైనా రియాలిటీగా మార్చగలవు.
చాలామంది తమ లక్ని క్వశ్చన్ చేస్తారు. నేను ఎందుకు ఇంత పేదవాడిగా ఉన్నాను? మరికొంతమంది నాకే ఎందుకు ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని బాధపడుతుంటారు. కానీ దీనికి కారణం వాళ్ల ఆలోచనలే. నెగటివ్ ఆలోచనలు ఉన్నవాళ్లు కోపంలో ఉంటారు. దాంతో వాళ్ళు విచిత్రమైన సిట్యుయేషన్స్లో చిక్కుకుని తప్పుడు డెసిషన్స్ తీసుకుంటారు. కానీ పాజిటివ్ ఆలోచనలు ఉన్నవాళ్లు సంతోషంతో, సంపదతో, సుఖంగా సక్సెస్ని తమ వైపుకు ఆకర్షిస్తారు. వాళ్ళు ప్రతిదీ తమ కంట్రోల్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు. వాళ్ల లైఫ్లో కూడా కష్టాలు, నష్టాలు ఉంటాయి. కానీ వాళ్ళు ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటారు. ఒకడు తనకు ఇల్లు ఉంటే చాలు అని తృప్తిగా ఉండొచ్చు. మరొకడు తన ఇల్లు తను కోరుకున్నంత పెద్దదిగా లేదని బాధపడొచ్చు. మన సంతోషం, బాధ మన ఆలోచనలు, మన ఆలోచనలపై ఆధారపడి ఉంటాయి. ఒకరోజు ఒక భిక్షువు ధ్యానం చేస్తున్నప్పుడు తనకు ఫోకస్ చేయడం కష్టంగా ఉండేది. ప్రతిసారి ఏదో ఒక కారణంతో అతని దృష్టి డిస్టర్బ్ అయ్యేది. అతను చాలా కోపంగా, నిరాశగా ఉండేవాడు. ఒకరోజు అతను సరస్సు మధ్యలో పడవలో కూర్చుని ధ్యానం చేయాలని డిసైడ్ అయ్యాడు. 2 రోజులు అతనికి నది మధ్యలో చాలా పీస్ఫుల్గా అనిపించింది. మనసు శాంతంగా, ఫోకస్తో ఉండేది. కానీ అలా ధ్యానం చేస్తుంటే మరో పడవ అతని పడవతో ఢీకొంది. అతను కోపంతో కళ్ళు తెరిచి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. ఆ రెండో పడవ ఖాళీగా ఉంది. అలల కారణంగా అతని పడవను ఢీకొంది. భిక్షువుకు సిగ్గు వేసింది, కోపం కూడా శాంతించింది. అప్పుడు తనకు అర్థమైంది, తన ఫోకస్ డిస్టర్బ్ అవుతుంది చుట్టూ జరిగే వాటి వల్ల కాదు, ఆ చుట్టూ జరిగే వాటికి అతను ఇచ్చే రియాక్షన్ కారణంగా. అతను ఎక్కువ ఆలోచించడం వల్ల మనసు డిస్టర్బ్ అయ్యేది. మీ లైఫ్లో జరిగే ఏ విషయమైనా మీ బాధకు అసలు కారణం కాదు. కానీ మీరు ఆ విషయం గురించి ఎలా ఆలోచిస్తారు, ఎలా రియాక్ట్ అవుతారనే దానిపై మీ సంతోషం, బాధ ఆధారపడి ఉంటాయి. మీ ఆలోచనలు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తాయి. నెగటివ్గా ఆలోచిస్తే చెడుగా, పాజిటివ్గా ఆలోచిస్తే మంచిగా ఫీల్ అవుతారు. మీ బాధ, నొప్పి, కష్టాలకు చుట్టూ ఉన్న సంఘటనలను లేదా మనుషులను బ్లేమ్ చేయలేరు. ఇదే మన జీవితంలోని హెచ్చుతగ్గుల, సుఖ దుఃఖాల సారాంశం. మీ లైఫ్ని కష్టంగా మార్చుకునేది మీరే, మీ ఆలోచనలే. ఇంకో శిష్యుడు, గురువుగారు, మనం ఎక్కువ సంతోషంగా ఉండాలన్నా, మన మనసులో ఏ ఆలోచనలు లేకుండా ఫ్రీగా ఉండాలన్నా ఏం చేయాలి అని అడిగాడు. గురువుగారు, మన మైండ్లో రోజుకి సుమారు 60,000 ఆలోచనలు వస్తాయి. ఇవి మన చుట్టూ ఉన్నవాళ్లతో రియాక్ట్ కావడం వల్ల వస్తాయి. వీటిలో 90% నెగటివ్ ఆలోచనలే. ఇలా ఎందుకు జరుగుతుందంటే, మనం నెగటివ్ ఆలోచనలను ఎంజాయ్ చేస్తామని కాదు, కానీ ఈ ఆలోచనలు మనల్ని అలైవ్గా ఉంచడంలో హెల్ప్ చేస్తాయి. లక్షల సంవత్సరాల నుంచి మనిషి గుహల్లో, అడవుల్లో బతికాడు. ఎక్కడి నుంచైనా డేంజర్ రావచ్చు. చిన్న మిస్టేక్ కూడా ప్రాణం తీసేస్తుంది. అందుకే మన మనసు ఒక అలవాటు డెవలప్ చేసింది. దాన్ని నెగటివ్ బయాస్ అంటారు. ఈ అలవాటు ప్రకారం మన మైండ్ ఏ విషయంలోనైనా, ఏ సంఘటనలోనైనా నెగటివ్ సైడ్ని మొదట చూస్తుంది. దాంతో ముందే ఆ డేంజర్ని కనిపెట్టి దాని నుంచి తప్పించుకోగలదు. వేల సంవత్సరాలుగా ఈ నెగటివ్ బయాస్ మనల్ని బతికించింది, వృద్ధి చేసింది. కానీ ఈ మోడ్రన్ టైంలో ఇది అంత యూస్ఫుల్ కాదు.
మనం బతకడానికి పోరాడాల్సిన ప్రపంచంలో లేము. మన మైండ్లోని నెగటివ్ బయాస్ రూల్ మనల్ని నెగటివ్ సైడ్పై ఫోకస్ చేయమని ఫోర్స్ చేస్తుంది. పాజిటివ్గా ఆలోచించకుండా అడ్డుకుంటుంది. మీ నెగటివ్ ఆలోచనలను వదిలేసి మీ మైండ్కి రెస్ట్ ఇవ్వండి. మనిషి నెగటివ్ బయాస్ నేచర్ పూర్వం మనుషులను చాలా సంవత్సరాలుగా బతికించింది. ఎక్కువ ఆలోచించడం వల్ల ఇది మీ టెన్షన్, నిరాశను పెంచి నెగటివ్ ఆలోచనల వైపు అట్రాక్ట్ చేస్తుంది. అప్పుడు వాటిని ఎదుర్కోలేక మీరు సేఫ్ మోడ్లోకి వెళతారు. దీన్ని అధిగమించడానికి ప్రతి మూమెంట్ని సంతోషంగా జీవించాలి. కొంతసేపు అన్నీ మర్చిపోయి కేవలం మీ అవగాహనను ఉపయోగించాలి. అప్పుడు మీరు సంతోషంగా, ఫ్రీగా ఫీల్ అవుతారు. ఈ రోజు నుంచి, ఈ మూమెంట్ నుంచి నీ జీవితంలో జరిగేవి ఎలా ఉండాలని ఆలోచించడం స్టాప్ చేయండి. శిష్యులు ఆలోచన, భావనలో డిఫరెన్స్ ఏంటి అని అడిగారు. గురు, మొదట ఆలోచన మరియు భావన మధ్య డిఫరెన్స్ అర్థం చేసుకోవాలి. ఆలోచనలు యూనివర్స్ యొక్క క్రియేషన్. అవి మనకు బర్త్ నుంచి ఉంటాయి. వీటిని క్రియేట్ చేయడానికి ఎలాంటి అవుట్సైడ్ పవర్ అవసరం లేదు. మన మైండ్లో రోజూ వేల ఆలోచనలు వస్తాయి. వీటిపై చాలా వరకు మన కంట్రోల్ ఉండదు. భావన అంటే మన ఆలోచనలతో యాక్టివ్గా కనెక్ట్ అవ్వడం. ఆలోచనలతో రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఆలోచనను వదిలేయొచ్చు, లేదా దానితో కనెక్ట్ అయ్యి ఇంకా ఆలోచించొచ్చు. ఆలోచనలు ఎలాంటి పవర్ లేకుండా మన మైండ్లో వస్తాయి. భావన ప్రాసెస్ ఆలోచనతో కనెక్ట్ అయినప్పుడు స్టార్ట్ అవుతుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే, మీరు దాని గురించి ఎక్కువ ఆలోచించడం స్టార్ట్ చేసినప్పుడు మీ ఆలోచనలు ఏ విషయం గురించి ఎలా ఉన్నాయనే దానిపై మీ భావన ఆధారపడి ఉంటుంది. ఆలోచన, భావన కనెక్టెడ్ కానీ టోటల్గా డిఫరెంట్. మీ ఎమోషన్స్కి మీ ఆలోచనలను బ్లేమ్ చేయడం స్టాప్ చేసి మీ భావనపై ఫోకస్ చేయండి. ఆలోచనలను ఆపలేరు, కానీ భావనను మార్చవచ్చు అని చెప్పాడు. శిష్యులు, మన భావన మన ఎమోషన్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, దాన్ని కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి అని అడిగారు. గురువుగారు, ఎమోషన్స్ జనరల్గా ఏదైనా విషయం గురించి ఎక్కువ ఆలోచించినప్పుడు వస్తాయి. కొన్నిసార్లు ఇది మీ సేఫ్టీ కోసం కూడా ఉంటుంది. రాత్రి బయటకు వెళ్తున్నప్పుడు భయం ఫీలవడం. కానీ చాలా టైం ఇది మీకు స్ట్రెస్, టెన్షన్ మాత్రమే ఇస్తుంది. మీరు చెడు విషయం గురించి ఆలోచిస్తే చెడుగా ఫీల్ అవుతారు. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే ఫీల్ అవుతారు. చాలామంది మైండ్లో ఒక మిస్కాన్సెప్షన్ ఉంటుంది, నెగటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉంటే అన్నీ ఓకే అవుతాయని, ఎంత పాజిటివ్ ఆలోచనలు ఆలోచిస్తే అంత సంతోషంగా ఉంటారని. కానీ ఇది కరెక్ట్ కాదు. సంతోషంగా ఫీల్ అవ్వడానికి మీరు చేయవలసింది మీరు ఆలోచించడం స్టాప్ చేయడం. ఒక సింపుల్ ఎక్స్పెరిమెంట్తో అర్థం చేసుకుందాం. కొన్ని క్షణాల క్రితం మీ మైండ్లో ఏ ఆలోచనలు ఉన్నాయో రీకాల్ చేయడానికి ట్రై చేయండి. మీరు రీకాల్ చేయలేరు, ఎందుకంటే ఆ మూమెంట్లో మీ మైండ్లో ఏం జరిగిందో మర్చిపోతుంటారు. మీరు ఆలోచించడం స్టాప్ చేసినప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, మళ్ళీ జీవిస్తారు. ఇది మీ నెగటివ్ లేదా పాజిటివ్ మైండ్ సెట్ కాదు, అదే మీ భావన. ఏ విషయం లేదా సిట్యుయేషన్ని మీ ఇష్ట ప్రకారం మార్చాలనే స్ట్రెస్ఫుల్ ప్రాసెస్ నుంచి మీ మైండ్ని ఫ్రీ చేయండి. అది ఎలా ఉందో అలాగే అక్సెప్ట్ చేయండి. ఒక మంత్రం నేర్చుకోండి, మీరు ఎంత తక్కువ ఆలోచిస్తారో అంత ఎక్కువ సంతోషంగా ఉంటారు.
శిష్యులు ఆలోచనను ఎలా స్టాప్ చేయాలి అని అడిగారు. గురు, చాలామంది ఆలోచనలను కంప్లీట్గా స్టాప్ చేయాలని అనుకుంటారు, కానీ అది ఇంపాసిబుల్. ఆలోచనలను స్టాప్ చేయడం అంటే శ్వాసను స్టాప్ చేయడం లాంటిది. మీరు దాన్ని చేయలేరు. ఆలోచనలను స్టాప్ చేయలేరు, కానీ భావనను స్టాప్ చేయవచ్చు. ఆలోచనలు ఎప్పుడు ఎక్కడ నుంచి వస్తాయో మీరు గెస్ చేయలేరు, కానీ వాటితో కనెక్ట్ అవ్వకుండా స్టాప్ చేయవచ్చు. ఒక ఆలోచన వచ్చి వెళ్ళిపోయింది, మీరు దాని గురించి ఏమీ ఆలోచించలేదు. మీ ఆలోచనల నుంచి మిమ్మల్ని సెపరేట్ చేసుకోవచ్చు. దీని మీనింగ్ మీరు ఆలోచనను కంప్లీట్గా స్టాప్ చేయాలని కాదు. మైండ్ ఆలోచించడానికే క్రియేట్ అయింది, అది మనకు న్యాచురల్గా ఉంది. కానీ మీరు ఆలోచనలో స్పెండ్ చేసే టైంని రిడ్యూస్ చేయవచ్చు. దీనికి ఫస్ట్ స్టెప్ అవేర్నెస్. మీరు ఎప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలి. స్ట్రెస్, టెన్షన్ జనరల్గా ఏ సిట్యుయేషన్ గురించి ఎక్కువ ఆలోచించినప్పుడు వస్తాయి. మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారని గుర్తిస్తే వెంటనే ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేయండి. డీప్ బ్రీత్ తీసుకోండి. మీ మైండ్ని కామ్ అవనివ్వండి. ఒక ఎగ్జాంపుల్తో అర్థం చేసుకోండి. మీ దగ్గర ఒక బౌల్లో డర్టీ వాటర్ ఉందనుకోండి. ఆ వాటర్ని క్లీన్ చేయడానికి ఏం చేస్తారు? చాలామంది దాన్ని బాయిల్ చేస్తారు లేదా ఫిల్టర్ చేస్తారు. కానీ ఈజీ వే ఏంటంటే ఆ వాటర్ని కామ్గా ఉంచడం. డర్ట్ దిగువకు సెటిల్ అవుతుంది, వాటర్ ఆటోమేటిక్గా క్లీన్ అవుతుంది. ఇది మన మైండ్కి కూడా అప్లై అవుతుంది. మీ మైండ్ని కామ్, క్లియర్, సంతోషంగా ఉంచడానికి హార్డ్ వేస్ వెతకాల్సిన అవసరం లేదు. ఈజీ వే ఎప్పుడూ మీ ముందే ఉంటుంది. నెగటివ్ ఎమోషన్స్ కేవలం ఆలోచనల వల్లే వస్తాయి. మీ మైండ్ కామ్గా లేదా టెన్షన్లో ఉన్నప్పుడు మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తాం. అలాంటి సిట్యుయేషన్లో కామ్గా కూర్చుని మీ మైండ్ని కామ్ అవనివ్వాలి, డర్టీ వాటర్ బౌల్ లాగా. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలతో ఎంత ఎక్కువ ఫైట్ చేస్తారో మీ ఎమోషన్స్ అంత స్ట్రాంగ్ అవుతాయి. మీ మైండ్ని ఆటోమేటిక్గా కామ్ అవనివ్వండి. ఈ ప్రాసెస్ తర్వాత మీ ఆలోచనలను రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేయండి. మీ ఆలోచనలను రికగ్నైజ్ చేస్తే అవి మీపై అంత ఎఫెక్ట్ చూపవు. ఈరోజు ప్రశ్న, ఈ రోజుల్లో పీపుల్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి? నీవు పడుకునే టైం నీ బాడీలోని టోటల్ మెటబాలిక్ సైకిల్లో బిగ్ రోల్ ప్లే చేస్తుంది. నా ఒపీనియన్లో నీవు నైట్ 11 గంటలలోపు లేదా 10కి పడుకోవాలి. అప్పుడు నీవు ఆల్ఫా నుంచి బీటా స్లీప్ ప్యాటర్న్లోకి వెళతావు. మినిమం 7 గంటలు, మాక్సిమం 9 గంటల స్లీప్ కావాలి. అంటే నీవు 11కి స్లీప్ చేస్తే మినిమం మార్నింగ్ 6కి లేదా మాక్సిమం 8కి లేవాలి. దీనితో నీవు 7 నుంచి 9 గంటల స్లీప్ కంప్లీట్ చేయవచ్చు. ఈ స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బ్ అయితే నీ మెటబాలిక్ క్లాక్ ఎప్పటికీ కంప్లీట్ కాదు. ఇదే మనిషి సిక్గా ఉండడానికి బిగ్గెస్ట్ రీజన్. దీనికి మెయిన్ కారణం నీ పాకెట్లో ఉన్న ఫోన్. ఆ ఫోన్ నీ పాకెట్లో ఉంటే దాని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ నీకు ఇన్ఫెర్టిలిటీ కాజ్ చేస్తుంది. ఆ ఫోన్ నీ హ్యాండ్లోకి వచ్చినప్పుడు అది నీ పినియల్ గ్లాండ్కి సిగ్నల్ ఇస్తుంది, ఇప్పుడు డే అని. నీవు నైట్ 9కి ఫోన్ తీస్తే నైట్ 12 లేదా 1 వరకు దానితో ఉంటావు.
నైట్ 8 లేదా 9కి ఫోన్ని నీ నుంచి దూరంగా పెట్టు. డే టైంలో ఫోన్ తీస్తే అది నీ బాడీకి ఇప్పుడు నైట్ అని చెప్పినట్టు ఉంటుంది. దాంతో డే టైంలో నీవు టైర్డ్గా, లెథార్జిక్గా ఉంటావు. నైట్ 10, 11, 12కి అప్లో ఉంటావు. ఇది ఒక విషమ వలయంగా మారింది. దీనితో నీ మెటబాలిక్ క్లాక్ డిస్టర్బ్ అయింది. ఈ క్లాక్ డిస్టర్బ్ అయిన వ్యక్తి సంతోషంగా ఉండడు, హెల్తీగా ఉండడు. అతని ప్రొడక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది. దానికి స్లీప్ ఒక్కడే మెడిసిన్. దానిపై ఫస్ట్ ఫోకస్ చేయాలి. ఆ తర్వాత మిగిలినవన్నీ వస్తాయి. ఫ్రెండ్స్, మనం జీవితంలో పెద్ద లక్ష్యాలను సాధించాలంటే మన లోపల ఉన్న చెడు ఆలోచనలను వదిలేయాలి. ఒక గోల్ పెట్టుకుని దాన్ని సాధించడానికి ప్రయత్నించండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమో బుద్ధాయ.